అంతా బాగానే ఉంది కానీ ఫ్రెండ్స్, ఓజీ సినిమాలకు వెళ్ళి ఆ కత్తులు పట్టుకుని వెళ్ళిపోయేసేసి, ఏది ఒక మన దేశంలోనే కాదు అమెరికాలో కూడా వెళ్ళిపోయేసేసి రచ్చ చేసి పేపర్లు చింపేసి పెంట పెంట చేసేసి అక్కడ సినిమా ప్రజెంట్ చేయడం వల్ల ఆపేసేసి ఇదంతా పెంట రచ్చ రప్చర్ అంతా క్లెన్లీనెస్ లేదా కొంచెం కూడా సివిక్ సెన్స్ అంటారు. మీరే చింపుతారు, ఇక్కడ వచ్చేసి తెరలు చింపేశారు కత్తులు పట్టుకొని వచ్చి. మీరే చింపుతారు, మీరే పేపర్లు వేస్తారు, మీరే రప్చర్ చేస్తారు. మళ్ళీ వచ్చేసి అబ్బా విదేశాలు చూడు ఎంత బాగున్నాయో, నీట్గా నూనె పోతే రోడ్ల మీద ఎత్తుకోవచ్చు నాక్కోవచ్చు అంటారు. చదువుకున్నారు కదా, జ్ఞానం ఉంది కదా, చాలా చాలా పెద్ద సోది చెప్తామండి. నేనైతే రప్చర్ చెయ్యను, నేనైతే రోడ్ల మీద బై మిస్టేక్ కాగితం కూడా వెయ్యను, సినిమా థియేటర్లో అయితే అస్సలు వెయ్యను. ఎందుకంటే ఎవరు చింపిపోస్తారో వాళ్ళే క్లీన్ చేయాలి. థియేటర్ వాళ్ళు ఎందుకు క్లీన్ చేయాలి? ఓ మేము డబ్బులు పెట్టాము, మేము పైసలు ఇన్ని ఇన్ని పోసాము కాబట్టి వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. అయినా కత్తులతో తెరలు కోయడం ఏంట్రా, బుద్ధి జ్ఞానం లేకుండా. Common sense, common sense ఇండియన్స్కి అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు భారతదేశం బాగుపడుతుంది.